క్లాస్ రూంలో కిషోర్ చెంప పగలగొట్టిన లాస్య వైపు అందరూ ఆశ్చర్యంగా చూశారు. కిషోర్ చెయ్యెత్తి కొట్టబోయాడు. కాని లాస్యను కొట్టేందుకు ధైర్యం చాల్లేదు. ఏంటి ఫోన్ వంక ఓ తెగ చూసేస్తున్నావ్? ఇదిగో నీ డొక్కు ఫోను. నాకు దిక్కుమాలిన ఫోన్తో ఇంకా అవసరం లేదు. చూడు, నాకోసం సురేష్ ఐఫోన్ తీసుకొచ్చాడు. బాయ్ ఫ్రెండ్ అంటే ఇలా ఉండాలి, నీలాగా చీప్ గిఫ్ట్లిచ్చే చీప్ మనిషిలా ఉండొద్దు అని గర్వంగా తన ఐఫోన్ని చూపిస్తూ అంది లాస్య. అక్కడే ఉన్న క్లాస్మేట్ కీర్తికి లాస్య బిహేవియర్ వింతగా అనిపించింది. లాస్య, ఏంటి కిషోర్ లాంటి మంచివాడు ఎక్కడైనా దొరుకుతాడా అని క్వశ్చన్ చేసింది. ఒసేయ్, నువ్వు నోరు మూసుకో, ఇది నీకు అనవసరం. మంచితనం ఉంటే మడిచి పెట్టుకోమను అని సీరియస్గా అరిచింది Lasya. Lasya, behave yourself. తను ఎంత కష్టపడి నీకు ఆ ఫోన్ కొనిచ్చాడో నీకు తెలుసు కదా. Almost three months part time job చేసి నీకోసం కష్టపడి డబ్బు కూడబెట్టి ఆ ఫోన్ నీకు గిఫ్ట్గా ఇచ్చాడు. నీకు హెల్త్ బాలేక హాస్పిటల్లో అడ్మిట్ అయినప్పుడు కిషోర్ ఎంత విలువిల్లాడాడో చూడలేదా? నీకోసం పడ్డ బాధ, నీకోసం చేసిన సేవ అన్నీ ఎలా మర్చిపోగలవు అని లాస్యను నిలదీసింది. హా, చేశాళ్లే బోడి సేవ. అయినా నేనేమన్నా సేవ చేయమని అడిగానా? ఆ ఫోన్ అంటావా, కొనిచ్చాళ్లే మహా ముష్టి ఫోను. సిక్స్ మంత్స్ బతిమలాడితే చూసి చూసి కొనిచ్చాడు. అదే సురేష్ చూడు, అడిగి అడగంగానే ఓవర్ నైట్ నా కోసం ఐఫోన్ తీసుకొచ్చాడు. హ, అయినా ఫస్ట్ నువ్వు నాతో మాట్లాడే పద్ధతి మార్చుకో. నేను ఇదివరకట్లాగా ఈ పూర్ కిషోర్ గర్ల్ ఫ్రెండ్ని కాదు, ఇప్పుడు నేను సురేష్ గర్ల్ ఫ్రెండ్ని అని ప్రౌడ్గా అంది లాస్య. అప్పుడే లాస్య నడుం మీద చెయ్యి వేసి, రై లూజర్, ఇక నుంచి లాస్య నాది, అది నువ్వు బాగా గుర్తుపెట్టుకో, అర్థమైందా అని కిషోర్తో అని అతని కళ్ల ముందే లాస్య లిప్స్ను తన లిప్స్తో కావాలనే కిషోర్ ముందు సురేష్కు బాగా రెస్పాండ్ అవుతూ లిప్లాక్కి సహకరించింది. హే సురేష్, ఏంటి రొమాన్స్? ఇది క్లాస్ రూమ్. నువ్వింకోసారి ఇలా బిహేవ్ చేస్తే నేను ప్రిన్సిపల్కి కంప్లైంట్ చేస్తాను, జాగ్రత్త అని అరిచింది ఫ్రంట్ రోలో కూర్చునున్న ఒక అమ్మాయి. ప్రిన్సిపల్ పేరు వినగానే సురేష్ లాస్యతో తన కిస్సింగ్ సీన్ స్టాప్ చేశాడు. బేబీ, పద మనం బయటకెళ్దాం, ఎలాగో లంచ్ టైం అయింది కదా అని కిషోర్కి వినిపించేలా గట్టిగా చెప్పాడు. నువ్వు పద, నేనొస్తాను అని అంది లాస్య మొహమాటంగా. ఓకే, కాని త్వరగా వచ్చేయ్, నేను నువ్వు లేకుండా ఎక్కువసేపు ఉండలేను డార్లింగ్ అని లాస్యను హగ్ చేసుకుని కిషోర్ వైపు చూసి వెకిలిగా నవ్వుతూ బయటికెళ్లాడు సురేష్. కిషోర్, ఇప్పటి వరకు మన మధ్య ఏం జరిగిందో నాకు అనవసరం, కానీ ఇప్పుడు నేను సురేష్తో ఉంటున్నాను. పాత విషయాలను అడ్వాంటేజ్గా తీసుకోవాలని ట్రై చేస్తే మాత్రం ఊరుకోను, జాగ్రత్త అని కిషోర్ వంక అసహ్యంగా చూసి బయటకు వెళ్లిపోయింది లాస్య. తల కూడా పైకెత్తకుండా కామ్గా కూర్చున్న కిషోర్ను చూసి బాధపడిన కీర్తి, కిషోర్, are you okay అని అడిగింది.
యా కీర్తి, I'm fine అని మెల్లగా బదులిచ్చిన కిషోర్ని తనతో లంచ్కు ప్యారడైజ్కు ఇన్వైట్ చేసింది కీర్తి. నో కీర్తి, ఇప్పుడు కాదు, నేనే నిన్ను లంచ్కు తాజ్ హోటల్కి తీసుకెళ్తాను, వెయిట్ చేయి అన్న కిషోర్ మాటలకు కీర్తి షాక్ అయ్యింది. అక్కడ ఆర్డర్ చేసే ఒక కప్పు కాఫీ కాస్టుతో కిషోర్ మూడు పూటలా భోజనం చేయగలడు. అలాంటి కిషోర్ తాజ్కి తీసుకెళ్తానని చెప్పడం నమ్మలేకపోయింది. నువ్వు ట్రీట్ ఇస్తే అంతకన్నా కావాల్సిందేముంది, సరే బాయ్ అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది కీర్తి. సరిగ్గా అప్పుడే రూంలో నుంచి బయటకొస్తున్న కిషోర్ని క్లాస్ బయట వెయిట్ చేస్తున్న classmates cum roommates Vicky and తేజాలు పలకరించారు. రే కిషోర్, పదరా మనం క్యాంటీన్కి వెళ్దాం. ఓ ఆకలి దంచేస్తోంది. అబ్బా, ఈ పూట నాలుగు ప్లేట్లైనా లాగించేయాలి అని బలవంతంగా కాలేజ్ క్యాంటీన్కు లాక్కునొచ్చాడు తేజ. కరెక్టుగా క్యాంటీన్ లోపలికి ఎంటర్ అవుతున్న టైంలో తన ఫోన్కొచ్చిన మెసేజ్ చెక్ చేసుకున్న విక్కీ, రేయ్ మన రూమ్ గ్రూప్ చాట్ ఒకసారి చూడండి, రవిగడేదో మెసేజ్ పెట్టాడు అని ఎగ్జైటింగ్గా అరవడంతో మిగిలిన ఇద్దరూ కూడా తమ ఫోన్లో వాట్సాప్ ఓపెన్ చేశారు. హలో బాయ్స్, మీకు గుడ్ న్యూస్, నేనిక సింగిల్ కాదని సగర్వంగా అనౌన్స్ చేస్తున్నాను. త్వరగా రూమ్కి రండి, మీ అందరికీ మంచి పార్టీ ఇస్తాను అని రవి పంపిన మెసేజ్ చదివి ముగ్గురు రూమ్మేట్స్ తమ రూమ్ దగ్గరకు చేరుకున్నారు. రూంలోకి ఎంటర్ అవ్వబోయి లోపల రవి చేతులు పట్టుకుని మాట్లాడుతున్న ఒక అమ్మాయిని చూసి బయటే ఆగిపోయారు. డోర్ దగ్గర తన ఫ్రెండ్స్ని చూసిన రవి, రే అక్కడే ఆగిపోయారేంట్రా, రండి లోపలికి రండి. తన పేరు Rekha, she my girl friend అని సిగ్గుపడుతూ పరిచయం చేశాడు. రవి స్పోర్ట్స్లో మేజర్ చేస్తున్నాడు. ఆరడుగుల హైట్తో బలిష్టమైన దేహంతో అట్రాక్టివ్గా ఉంటాడు. రవి రూమ్మేట్స్ కూడా అతనిలాగే అందంగా హుందాగా ఉంటారని ఎక్స్పెక్ట్ చేసిన రేఖ అక్కడ నిలబడిన ముగ్గురిని చూసి అప్సెట్ అయ్యింది. రే త్వరగా రెడీ అవ్వండి, అందరం కలిసి లంచ్కి వెళ్దాం, రేఖ ఫ్రెండ్స్ కూడా వస్తున్నారు. కిషోర్ నువ్వు లాస్యన్ కూడా పిలవరా అన్నాడు రవి హుషారుగా. తను రాదురా, మేం విడిపోయాం అన్న కిషోర్ మాటలు విని, వాట్, విడిపోయారా? ఇదెప్పుడు జరిగింది, ఎందుకురా అని రవి కంగారు పడుతూ అడిగాడు. ఇంతలో తేజ కల్పించుకుని, రే ఫస్ట్ రెడీ అవుదాం, లేటవుతుంది అని రవిని ఆపి కిషోర్ చూడకుండా అతనికి సైగ చేశాడు. తేజ సిగ్నల్ అర్థమై బ్రేకప్కి రీజన్ ఖచ్చితంగా కిషోర్ పావర్టీ అయ్యుంటుందని గెస్ చేసిన రవికి కిషోర్ మీద జాలి కలిగింది. రేఖ, వీళ్ళు రెడీ అవుతారు, మనం బయట వెయిట్ చేద్దాం అని రేఖతో కలిసి బయటికి వెళ్ళిపోయాడు Ravi. What is this Ravi, నేను మీ రూమ్మేట్స్ నీలాగే ఉంటారు అనుకున్నాను. అసలు ఇలాంటి లో క్లాస్ పీపుల్తో నువ్వు రూమ్ ఎలా షేర్ చేసుకుంటున్నావు? డిస్కాస్టింగ్. అసలు వాళ్ళ మొహాలు డ్రెస్సులు చూసావా? ఇప్పుడు వీళ్ళని తీసుకెళ్లి నా ఫ్రెండ్స్కి ఏ మొహం పెట్టుకుని పరిచయం చేయను అంది కోపంగా.
రేఖ మాటలకు ఇబ్బందిగా ఫీలైన రవి, ఓహ్ రేఖ, మనం వాళ్ళని జస్ట్ లంచ్కి తీసుకెళ్తున్నాం, పెళ్లి చూపులకేం కాదు కదా, దానికోసం ఎందుకింత ఫీల్ అవుతున్నావు అని రేఖను కూల్ చేయడానికి ట్రై చేస్తూ అన్నాడు. మా ఫ్రెండ్స్ వీళ్లలాగా కేవలం ఫుడ్ కోసం వస్తున్నారనుకుంటున్నావా? వాళ్ళు చెప్పకపోయినా వాళ్ళ ఉద్దేశం నాకు బాగా తెలుసు. నువ్వు అందగాడివి కాబట్టి నీ రూమ్మేట్స్లో ఎవరైనా వాళ్లకు బాయ్ ఫ్రెండ్గా పనికొస్తారా అని టెస్ట్ చేయడానికి వస్తున్నారు. హ, వీళ్ళు చూడు ఎలా ఉన్నారో అంది చిరాగ్గా. డార్లింగ్, నేను స్పోర్ట్స్ మేజర్ని. లాస్ట్ మినిట్లో అరేంజ్ కాకపోవడంతో వీళ్లతో పాటు రూమ్ అలాట్ చేశారు. వాళ్ళు రిచ్ కాకపోవచ్చు, బట్ they are decent. ఏమో మీ ఫ్రెండ్స్లో ఎవరికో ఒకరికి మా వాళ్ళు నచ్చొచ్చు అని క్యాజువల్గా అంటున్న రవితో, నీకు తమాషాగా ఉంది కదా, వీళ్ళని తీసుకువెళ్ళడం నా వల్ల కాదు. Please Ravi, lunch programme cancel అయిందని చెప్పు ప్లీజ్ అంది రేఖ. ఛే రేఖ, నేను అలా చెప్పలేను. అయినా జస్ట్ ఒక లంచ్కి ఎందుకు నువ్వు అంత స్ట్రగుల్ అవుతున్నావు? ఇప్పుడు కాకపోతే రేపైనా నా ఫ్రెండ్స్ వీళ్ళని మీ వాళ్లకు తెలీదా అని విసుక్కున్నాడు రవి. ఓకే, నీ ఇష్టం, కానీ అక్కడ ఏ గొడవ జరిగినా నాకు సంబంధం ఉండదు అంటున్న రేఖ ఫోన్ మోగడంతో దూరంగా వెళ్లి కాల్ లిఫ్ట్ చేస్తుంది. హే దీపిక, ఓకే మీరు వెయిట్ చేయండి, మేము వస్తున్నాం. వాళ్ళ గురించి నన్ను అడిగే కంటే డైరెక్ట్గా మీరు చూస్తేనే బెటర్ అని ఫోన్ పెట్టేసింది రేఖ.
కిషోర్ జీవితంలో ఏం జరిగింది అన్నది తెలుసుకోవాలంటే
క్రింద ఇచ్చిన లింక్ ని క్లిక్ చేసి.
pocket FM డౌన్లోడ్ చేసుకుని వినండి. Super hit audio series Srimanthudu.